ఓం నమో నారాయణాయ నమశివాయ. గత కొద్ది రోజులు మనం గరుడ పురాణంలో వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ సూత మహర్షి శౌనకద మహామునులకి నైమిషారణ్యంలో ఈ గరుడ పురాణం మొత్తం చెప్తూ ఈ గరుడ పురాణానికి సంబంధించి విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి అంతా మంచి జరిగింది అని చెప్పేసి అనుకున్నాం కదా. అక్కడ ఎండ్ అయిపోయింది అనుకున్నాను. అంత కొన్ని బొమ్మలు ఉన్నాయి నా దగ్గర ఉన్న డాక్యుమెంట్ మొత్తంలో రెఫరెన్స్ దానిలో. వాటి తర్వాత చెక్ చేస్తే బ్రహ్మకాండ అని ఉంది, అగైన్ ఇంకా ఉందన్నమాట. ఇందులో శ్రీహరి మహిమ, సర్వేశ్వరత్వం, భాగవత విష్ణు గరుడ పురాణాలపై స్వామి ప్రేమ నిరూపణం. అంటే ఇక్కడ శ్రీహరికి సంబంధించి గొప్పతనం అనేది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశారు. విశ్వానికి జ్ఞాన నేత్ర స్వరూపుడైనటువంటి పరబ్రహ్మ శ్రీహరి స్తవనాన్నే నిత్యం చేస్తూ ఉండే సర్వశాస్త్ర తత్వజ్ఞుడు. మానవ కళ్యాణం కోసం సహస్రాబ్దాల పాటు సత్రయాగాన్ని చేసి లోక రక్షక ముని పుంగవునిగా పేరుగాంచిన వాడు శౌనక మహర్షి. ఇతర బ్రహ్మవాదులైన మహామునులతో పాటు రెండు యుగాల మధ్య విశ్రాంతి కాలంలో నైమిషారణ్యంలో తపస్సులో మునిగి ఉన్నాడు. ఆయన చాలా కాలానికి కన్నులు తెరిచేసరికి నైమిషంలోని ఇతర మహర్షులంతా వినయంగా నిలబడి వేచి ఉన్నారు. వారంతా జితేంద్రియులు, ఆకలి దప్పులను కూడా గెలవగలిగిన వారు, సత్యపరాయణులు, సంతులు, సంసారానికి సమస్త జ్ఞానాన్ని ప్రసాదించి విష్ణు భగవాను నిరంతరం ధ్యానిస్తూ పూజిస్తూ జీవిస్తున్న పుణ్యపురుషులు. వారిలో కొందరు యజ్ఞం ద్వారా యజ్ఞపతి యొక్క తత్వాన్ని, ఇంకొందరు జ్ఞానం ద్వారా జ్ఞానాత్మక పరబ్రహ్మ తత్వాన్ని, మరికొందరు పరమభక్తి ద్వారా నారాయణ తత్వాన్ని అందిపుచ్చుకున్నారు. సో ఇందా మనం చెప్తున్నట్టుగానే సూత మహర్షులు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నాం కదా. దానికి ముందు ఈ శౌనక మహర్షి తర్వాత సూత మహర్షి, ఆ నైమిషారణ్యటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళు ఎవరు ఏంటి అన్నప్పుడు వీళ్ళంతా కూడా జ్ఞానాన్ని పొందినవారు, తత్వం మొత్తం తెలుసుకున్నవారు, నిత్యం కూడా భగవన్నామ స్మరణలోనే ఉండేవారు, సమస్త జ్ఞానాన్ని కూడా అందరికి పంచగలిగినటువంటి ఇది ఉన్నవాళ్ళు. వీరికి ఇంకా ఏదో తెలుసుకోవాలని ఇది ఉంది అన్న వేలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే వారిలో సద్గోష్ఠిలో ప్రసక్తంగా ధర్మార్థ కామ మోక్షాలను పొందటం అనే మాట వచ్చింది. ఆ ఉపాయాన్ని తెలుసుకోవటానికి చెప్పి జాతిని ఉద్ధరించడానికి ఒక చోట చేరారు. ఆ మునులు ఒక 60,000 మంది ఉంటారు. వారంతా రాగద్వేషముక్తులే, సామాన్య జీవులపై అనుగ్రహం కలవారే. లోకులకు విష్ణువుపై అచంచల భక్తి కుదరాలంటే ఏం చేయాలి? అది దైవిక, ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక సంపూర్ణ కర్మల సిద్ధి సామాన్య ప్రజలకు ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం కోసం ఆ మహా తేజస్సులంతా శౌనక మహర్షికి అభిముఖులై ఉన్నారు, నిలబడ్డారు. ఆ మహాత్ముడు వీరి జిజ్ఞాసను తెలుసుకుని వారికి తానే లేచి నిలబడి నమస్కరించి ఇలా అన్నాడు: మహాత్ములారా, మనందరికీ ఇంతటి ఉత్తమ ఉన్నత జిజ్ఞాసను తీర్చగలవాడు సూత మహర్షి. వేదవ్యాసుని సుప్రియ వేద వ్యాసుని ప్రియ శిష్యుడైనటువంటి ఆ పౌరాణికోత్తముడు ప్రస్తుతం సిద్ధాశ్రమంలో విరాజమానుడై ఉన్నాడు. పదండి ఆ మహామహుని వద్దకు పోదామని బయలుదేరారు. సో శౌనక మహర్షి చాలా గొప్పవాడు. ఆ శౌనక మహర్షి కొన్ని సంవత్సరాల పాటు తపస్సులోనే ఉన్నాడు. తీరా తపస్సు అంతా అయిపోయి కన్నులు తెరిచి చూసేసరికి సంసారాన్ని, రాగద్వేషాలని ఆల్మోస్ట్ అన్నిటిని ఓవర్కమ్ చేసి ఇక ప్రజలకు మేలు చేద్దాం, అందరికీ మేలు చేద్దాం, సమస్త ప్రాణికి మేలు చేద్దాం ఇంటెన్షన్తో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు మునులు వాళ్ళంతా కూడా ఎదురున్నారు. ఏమిటయ్యా అన్నారు. అప్పుడు వాళ్ళు అడుగుతూ ఉన్నారు కదా, ఏమని? అయ్యా, రాగద్వేషానికి మనం అతీతులుగా ఉన్నాము, అందరి మీద ప్రేమ ఉంది కదా, మరి అందరికి కూడా విష్ణువుపై అచంచల భక్తి కుదరాలంటే ఏం చేయాలి? ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక సంపూర్ణ కర్మల యొక్క సిద్ధి సామాన్య ప్రజలకు ఎలా కలుగుతుంది ఏంటంటే అప్పుడు అయ్యా దీనికి నేను కాదయ్యా, సూత మహర్షి ఉన్నాడు, ఆ మహానుభావుడు ఇక్కడే ఉన్నాడు, రండి ఆయన దగ్గరికి వెళ్దాం. అప్పుడు ఆయన మనకి అన్ని రకాలుగా అందించాల్సిన జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా మనకు ప్రసాదిస్తాడయ్యా అన్నట్టుగా ఆయన చెప్పున్నారు. సో ఇంక వీళ్ళంతా కలిపి సూత మహర్షి దగ్గరికి వెళ్తున్నారు. రేమైనా రేపు డిస్కస్ చేద్దాం.